అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఈ వీడియో చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, సర్వసాధారణంగా అత్యధిక మంది ముస్లిం సోదరులు సోదరీమణులకు వచ్చేటువంటి అనుమానం ఇది. అందులో భాగంగానే ఒక సోదరుడు కామెంట్ రాశారు. పాపం ఎంత కష్టపడి రాశారు ఈ అబ్బాయి, అంటే కుర్రోడో పెద్దోడో తెలియదు కానీ నాకు, అంటే నాకంటే చిన్నోడు అనుకుంటున్నా నేను. ఫోటో ఉంది, డిపి ఉంది. అస్సలాము అలైకుం, నేను నా డ్యూటీ వలన నమాజ్ సరిగ్గా చేయలేకపోతున్నాను. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఏ షిఫ్ట్, తిరిగి రూమ్కి వచ్చేసరికి 3 గంటలు అవుతుంది. ఇలా 2 రోజులు మధ్యాహ్నం, 2 రోజుల నుంచి రాత్రి 10 గంటల వరకు బి షిఫ్ట్, తిరిగి రూమ్కి వచ్చేసరికి 11 గంటలు అవుతుంది ఉదయం. ఇలా వారంలో 2 రోజులు రాత్రి 10 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు, తిరిగి రూమ్కి వచ్చేసరికి 7 గంటలు అవుతుంది. ఇలా వారంలో 2 రోజులు సి షిఫ్ట్. ఈ టైంలో సెహరీ కూడా చేయడానికి కుదరట్లేదు. ఉపవాసం ఉన్నా కూడా నమాజ్ సరిగ్గా చదవలేకపోతున్నా. బాగా అలసిపోవడంతో డ్యూటీలో నీరసం కూడా వచ్చేస్తుంది. నాకు ఉపవాసం ఉండాలని ఉంది, కానీ ఇలా ఇబ్బంది కూడా చాలా ఎక్కువ అవుతుంది నమాజ్కి. ముఖ్యంగా నమాజ్కి వెళ్దాము అంటే నేను ఉండే చోటు నుంచి మసీద్ చాలా దూరం. ఏంటంట, నేను ఉండే చోటు నుంచి మసీద్ చాలా దూరము. కొన్ని రూమ్లో చదవడానికి ఆ టైం కుదరట్లేదు, నాకేం చేయాలో తెలియట్లేదు. సోదరులారా, సోదరీమణులారా, ముఖ్యంగా ఈ ఉపవాసానికి సంబంధించి క్లియర్గా గుర్తుండాలి మనకి. ఈ ఉపవాసం అల్లా యొక్క ఒక వేరే ఆజ్ఞ, నమాజ్ అల్లా యొక్క ఒక వేరే ఆజ్ఞ. అర్థమైందా? నమాజ్ అల్లా యొక్క వేరే ఆజ్ఞ, ఉపవాసం అల్లా యొక్క వేరే ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞలు వేరు వేరు. నమాజ్ అనేది యవ్వనస్తులైనటువంటి స్త్రీ పురుషులు జీవితం అంతా కూడా ప్రతిరోజు 5 పూటలు నమాజ్ చదవడం ఫర్జ్, తప్పనిసరి చేస్తాడు అల్లా. నిలబడి చదవలేరా కూర్చొని చదవండి, కూర్చొని చదవలేరా పడుకొని చదవండి, కానీ నమాజ్ అవ్వాల్సిందే. అది ఇంటికాడున్నా ప్రయాణంలో ఉన్నా, ప్రయాణంలో 4 రకాతులకు బదులుగా జొహర్, అసర్, ఇషా 2 రకాతులు కసర్ చదవండి, కానీ నమాజ్ చదవాల్సిందే. నమాజ్ అంతా తప్పనిసరి విధి మన మీద. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఒక విషయం ఏమిటంటే, ఈ ఉపవాసం ఉన్నవాళ్ళు నమాజులు చదవలేనటువంటి కొద్దిమంది ఉన్నారు. ఇలా డ్యూటీలో ఉన్నవాళ్ళు, లేదా వేరొక ఫీల్డ్లో జాబుల్లో ఉన్నవాళ్ళు, అలాగే వేరే వాళ్ళ దగ్గర పని చేయడానికి వెళ్ళి పని చేస్తున్న వాళ్ళు, ఇలా రకరకాల కారణాలు.
ఒక రకం ఎవరంటే బద్ధకంతో నమాజ్ వదిలేస్తారు. ఉదాహరణకి ఫజర్ నమాజ్ చదవకుండా సహరీ బాగా వేసేసి నమాజ్ టైంకి లెగుద్దామని చెప్పి పడుకొని పొద్దున్న లేచేసరికి 8 అయిపోద్ది. అలాంటి వాళ్ళు కొద్దిమంది ఉంటారు. కొద్దిమంది మధ్యాహ్నం జొహర్కి పడుకొని జొహర్ కూడా చేయరు, నమాజ్కి లెగరు, పడుకొని ఉండిపోతారు అలాగా. ఇది చాలా పెద్ద పాపం ఇస్లాంలో. ఎందుకంటే అల్లా యొక్క ఆజ్ఞ అయినటువంటి ఫర్ద్ నమాజును వదిలేసి మనిషి పడుకోవడమా? నమాజును వదిలేసి ఏదో ఒక పూట అలా జరిగిందంటే ఓకే, ప్రతిరోజు ఒక అలవాటు కింద చేసేసుకుంటారు కొంతమంది. అలా నమాజ్ విడిచిపెట్టకూడదు అన్నమాట. కావాలంటే నమాజ్ చదువుకొని పడుకోండి, నమాజ్ చేసుకుని పడుకోండి, నమాజ్ విడిచిపెట్టకండి. అయితే విషయం ఏంటంటే సోదరులారా సోదరీమణులారా, కొద్దిమంది నమాజ్ చెయ్యట్లేదు కదా మేము ఉపవాసం ఎందుకు ఉండాలి అనే విధంగా ఉపవాసం కూడా ఉండకుండా వదిలేస్తున్నారు. అలా చేయకూడదండి, అలా చేయకూడదు. నమాజ్ చదవడానికి మీరు 100కి 100% ప్రయత్నించండి. అల్లాదే వల్ల ఏదో ఒక మార్గం అల్లా తెరుస్తాడు ఇన్షాల్లా. ఒకవేళ నమాజ్ మీకు చదవడానికి అవకాశం లేదు, కుదరలేదు, అవ్వలేదు, మీరు 100కి 100% ప్రయత్నించారు, ఉపవాసం మాత్రం వదలకండి, ఉపవాసం వదలొద్దు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి? ఒక్క ఉపవాసం రంజాన్లో చేసేది విడిచిపెడితే ఆ వ్యక్తి జీవితం అంతా ఉపవాసాలున్నా ఈ ఒక్క రోజు ఉపవాసానికి అల్లా ఏదైతే ప్రతిఫలం ఇస్తాడో దీనికి సమానం కాదన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. దానికోసమే సోదరులారా సోదరీమణులారా, నమాజ్ కొంచెం అటు ఇటు అయినా సరే నమాజ్ గురించి ఉపవాసం విడిచిపెట్టొద్దు. నమాజుని 100కి 100% చేయడానికి ప్రయత్నించండి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే సోదరులారా సోదరీమణులారా, రంజాన్ నెలలో మన వీడియోలు ఉదయం 8-9 గంటలకు అప్లోడ్ అవుతూ ఉంటాయి. మధ్యాహ్నం 2 లేదా 3, 4 ఈ మధ్యలో అప్లోడ్ అవుతుంటాయి ఇన్షాల్లా. మీకు ఒకవేళ నోటిఫికేషన్ రాకపోయినా ఛానల్లోకి వచ్చి చూడండి, అఫ్రోజ్ భాయ్ ఏమైనా వీడియో పెట్టారా అని చెప్పేసి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ సమాచారం విలువైనది అని మీకు అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.